హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము పంచ లోహముతో చేసినటువంటి వంకీ ఉంగరాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత నీట్గా వచ్చాయంటే చాలా నీట్గా రావడం జరిగింది వర్క్ మాత్రం. ఇది వచ్చేసి డబల్ లైన్ వంకు ఉంగరం. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి సింగిల్ లైన్ వంకి ఉంగరాలండి. ఇక్కడ మనకు వచ్చేసి గ్రీన్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Vimal Chary vishwakarma. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేయొచ్చండి. లేదు అనుకుంటే జీడిమెట్లకు దగ్గరలో ఉన్నట్టయితే నా షాప్కి రావచ్చండి. ఇంకా మంచి మంచి మోడల్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.